బుచ్చినగర్ పంచాయతీలోని 17వ వార్డులో తాళస్వామి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి వారి కుటుంబ సభ్యులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రతి అడుగున వారికి మహిళలు బ్రహ్మరథం పట్టారు. ప్రజలు కూడా ఈ దుర్మార్గపు పాలనను విడిచిపెట్టుకుపోవాలంటే తప్పకుండా టీడీపీకి ఓటు వేసి గెలిపిస్తామని 17వ వార్డు ప్రజలు ఆమెకు భరోసా అందించారు. అనంతరం నీలిమారెడ్డి మాట్లాడుతూ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని, గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిపై ఉందని, మీరు అమ్మని నమ్మి ఓటు వేయండి అని, మీకు కష్టకాలంలో వేమిరెడ్డి కుటుంబం తోడుగా ఉంటుందని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బుచ్చినగర్ పంచాయతీలోని 17వ వార్డులో తాళస్వామి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి వారి కుటుంబ సభ్యులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రతి అడుగున వారికి మహిళలు బ్రహ్మరథం పట్టారు. ప్రజలు కూడా ఈ దుర్మార్గపు పాలనను విడిచిపెట్టుకుపోవాలంటే తప్పకుండా టీడీపీకి ఓటు వేసి గెలిపిస్తామని 17వ వార్డు ప్రజలు ఆమెకు భరోసా అందించారు. అనంతరం నీలిమారెడ్డి మాట్లాడుతూ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని, గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిపై ఉందని, మీరు అమ్మని నమ్మి ఓటు వేయండి అని, మీకు కష్టకాలంలో వేమిరెడ్డి కుటుంబం తోడుగా ఉంటుందని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం 17వ వార్డుకి రావడం జరిగింది. ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యేగా నిలబడడం జరిగింది. నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిలబడడం జరిగింది. వీళ్ళకి ఓటు వేయమని, ఓటు వేసి గెలిపించమని ప్రార్థించడానికి ఇక్కడ అందరు తిరగడం జరిగింది.
బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నామండి. 17వ వార్డులో ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. మాతోటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు అంతా బాగా సహకరిస్తున్నారు. అదే సహకారం లాస్ట్ వరకు ఇచ్చి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.